నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా Husnabad పట్టణంలో హనుమాన్ మాలాధారణ భక్తుడిపై ఒక ఎక్సైజ్ కానిస్టేబుల్ దాడి తీవ్ర ఆందోళన రేపింది. Husnabad పట్టణంలోని ఒక వైన్ షాప్ పర్మిట్ రూమ్లో పనిచేస్తున్న సాయి అనే హనుమాన్ స్వామి ఎక్సైజ్ కానిస్టేబుల్ను గ్లాసులకు డబ్బులు అడగగా దుర్భాషలాడి చేయి వేసుకున్నాడని స్వాములు తెలిపారు. ఈ దాడి అమానుషమని, ఇది క్షమించరాని చర్య అంటూ స్వాములు పెద్ద సంఖ్యలో ఎక్సైజ్ కార్యాలయంకు చేరుకొని బైఠాయించి నిరసన తెలిపారు. ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. హనుమాన్ మాలాధారణ స్వామిపై చేయి చేసుకున్న ఎక్సైజ్ కానిస్టేబుల్ని విధుల నుండి తొలగించాలని, క్షమాపణ చెప్పించాలని డిమాండ్ చేశారు. దీంతో విషయం తెలుసుకొని పోలీసులు ఎక్సైజ్ కార్యాలయంకు చేరుకొని కానిస్టేబుల్ను అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి తరలించారు. దీంతో స్వాములు ఆందోళన విరమించారు. ఈ నిరసన కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, బీజేపీ నాయకులు, ఏబీవీపీ నాయకులు, హనుమాన్ స్వాములు తదితరులు పాల్గొన్నారు.
స్వాములతో చెలగాటమా? స్వాములతో చెలగాటమా? స్వాములతో చెలగాటమా? స్వాములతో చెలగాటమా? స్వాములతో చెలగాటమా?
రావాలి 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 రావాలి, చెప్పాలి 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 చెప్పాలి, సోములతో చెలగాట.
రేపు పొద్దున మీ మీద కూడా పడతాం మళ్ళా. నువ్వు వచ్చి నువ్వు వచ్చే ఎందుకు ఆయన ఆయన కాబట్టి ఆయన చేసింది.
భక్తులపై దాడి, స్వాములపై దాడి చేసిన వెంటనే.
దౌర్జన్యం, ఎక్సైజ్ అధికారుల దౌర్జన్యం, ఎక్సైజ్ అధికారుల దౌర్జన్యం. సస్పెండ్ చేయాలి దాడి చేసిన కానిస్టేబుల్ వెంటనే సస్పెండ్.
రావాలి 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 రావాలి.
ఇట్లా చేయి వెనక కానీ ఇట్లా గుద్దిందట సార్. ఆయన ఇప్పుడు కానిస్టేబుల్ అయితేంది, ఆయన విధులు ఉండడో లేడో మా దేవుని తెలుసు. ఆయన గ్లాస్ ఆడుకున్నాడు, అసలు ఆ టైంలో రానే రావద్దు. అవసరం ఉంటే సిఐ గారి పర్మిషన్ తీసుకొని దాడికి రావాలి. ఏది దాన్ని మూసేసేందుకు బెల్ట్ షాప్లో లేకపోతే ఆ పర్మిట్ లేని రూమ్లో సిట్టింగ్ రూమ్ మూసేందుకు రావాలి. కానీ వచ్చి దాంట్లో పనిచేసే వర్కర్ కొట్టేది లేదు. అందులో ఒక స్వామి ఆయన నేను ఏమైనా వల్గర్గా మాట్లాడేది కూడా ఉండదు. మాట్లాడినప్పుడు మీరు కొట్టే దౌర్జన్యం చేసేందుకు ఎవరు అంటే మీరు మెడలో ఏమైనా దండలు వేసుకోవాలన్నా రావాలి. నేను ఎక్సైజ్కు పెద్ద కానిస్టేబుల్, ఇరవై ఏళ్ళ నుండి ఇక్కడనే పట్టుకొని వెళ్తానా. ఏమైనా నేను హెల్త్ మంచిగా లేదనో ఇది మంచిగా లేదనో నా పక్క పక్క ఊరు కట్కూరు ఇక్కడ బాగా అవినీతి అలవాటు పడ్డా కాబట్టి నేను ఇక్కడనే ఉంటా అనే ఆలోచన మీద మీద బతుకుంటూ ఇక్కడ అట్లా అంటే సార్ ఆయన ప్రతి బెల్ట్ షాప్లోకి వెళ్ళి పైసలు వసూలు చేసుకొస్తాడు, ఆయనే వసూలు చేసుకొచ్చి ఇస్తాడు. దానికి కావాలంటే ప్రూఫ్ ఇప్పిస్తాను నేను.
అయినా మనం ఏమంటలేం, కానీ ఒక స్వామి మీద, ఒక స్వామి చేసిన ఒక హనుమాన్ భక్తుని మీద దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన మీద క్రిమినల్ కేసు పెట్టాలి. ఆయన మీరు డిపార్ట్మెంట్ వైజ్గా చర్యలు మీ డిపార్ట్మెంట్ వైజ్గా మీరు తీసుకొని, ఎక్సైజ్ department వైజ్గా వాళ్ళు తీసుకోకుంటే మాత్రం రేపు ఈ ఎక్స్ ఏదైతే ఈ అయిపోయినాక కూడా రేపు ఏ మాత్రం కూడా అతని మీద చర్య తీసుకోకుంటే రేపు మాత్రం మేము బంద్కు పిలిపిస్తాం.
Mallesham Kalyan Srinivasarao Miya
హుస్నాబాద్ హనుమాన్ భక్తి మీద దాడికి నిరసనగా బంద్ కూడా పిలిపిస్తాం మేము.
Suresh కదా.
ఇది మాత్రం చాలా సీరియస్. ఆయన దౌర్జన్యాలు ఇది ఒక్కటే కాదు, వెలికి తీస్తే మీకు వంద వంద దొరుకుతాయి.
మానవ మానవత
మేము కూడా చెప్పని అవసరం లేదు, మీరే చెప్తారు. దీన్ని దీన్ని అధ్యక్షాన్ని ఒక నిమిషం సార్, ఒక ఒక నిమిషం, ఒక నిమిషం మొత్తం చెప్పండి సార్. దీన్ని దీన్ని అధ్యక్షాన్ని కొంతమంది పైరవీలు వస్తున్నారు. మీరు ఇమీడియట్ ఈయన తీసుకుపోరి, కంప్లైంట్ రాయించుకొని అది చేసుకోండి సార్. పైరవీలు వస్తారు, దాంట్లో పనిచేసే ఓనర్లు వచ్చి బెదిరిస్తారు. కొంతమంది మా వాళ్ళు కూడా జర హూ హూ అంటే హూ అనే టైప్ చేస్తారు. కాబట్టి ఉన్నాయి ఇక మీకు నేను చెప్పలేదు సార్. ఇప్పుడు మొత్తం
సార్, ఒక వ్యవస్థ మీద జరిగినటువంటి దాడి ఇది. ఒక మాల అది మాల ధరించాలని.
మీ మీరు మీరు సార్ సార్ మీరు మీరు న్యాయం చేస్తారనే ఆలోచన గురించి మీరు అతని మీద కంప్లైంట్ తీసుకొని మీరు రేపు చర్యలు తీసుకోకుంటే మాత్రం దయచేసి మీరు మాకు కూడా సహకరించాలి. ఒక హనుమాన్ భక్తుని ఒక మా హిందూ హిందువుల మీద దాడి చేసిన దాని మీద అది చేసుకొని మేము బందుకిస్తాం సార్. రైట్. పరిస్థితుల్లో ఒక ఎక్సైజ్ కానిస్టేబుల్ కొట్టిందంటే ఇక అది ఏందన్నట్టు ఆయన ఏమైనా డ్రెస్ వేసుకొని వచ్చిందా సార్? డ్రెస్ వేసుకొని వస్తే రెస్పెక్ట్ ఇస్తాం. పోవా సార్తో చెప్పు. నేను పో. బాబు ఆగండి ఒకసారి. ఏగో బాబు, ఎస్ఐ ఎస్ఐ గారు న్యాయం చేస్తా అన్నాడు. ఆ సారు ఇగో తీసుకుపోయి తీసుకుపోయి రాయించుకొస్తాడు.
ఏ ఆగబాయ్, మీరు ఆగండి.
నువ్వేం చేస్తావు? అయితే నువ్వు కొడతావా? పైసలు లేకుండా పైసలు లేకుండా కొడతావా? ఇష్టం చేస్తావా? ఇగో పైసా సార్.
పట్టణంలో ఏదైతే దుర్గా వైన్స్ లో పనిచేస్తున్నటువంటి ఒక హనుమాన్ భక్తుని మీద ఎక్సైజ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నటువంటి మల్లారెడ్డి గారు అకారణంగా దాడి చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మల్లారెడ్డి గారు ఏ స్థితిలో ఉన్నారో మనకు తెలియదు, కానీ ఎక్సైజ్ డ్యూటీలో ఉండగా కూడా ఎక్సైజ్ వైన్స్ లో పొంటి తిరుక్కుంటూ బెల్ట్ షాపులలో పైసలు వసూలు చేసుకుంటూ గ్లాసులు ఇయ్యనందుకు ఒక హనుమాన్ భక్తుని మీద అకారణంగా దాడి చేయడం హుస్నాబాద్ ఏదైతే హనుమాన్ భక్త కమిటీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు ఎక్సైజ్ కార్యాలయం ముందు మేము ధర్నా చేస్తే ఎక్సైజ్ సిఐ పత్తా లేడు. ఎక్సైజ్ కానిస్టేబుల్ ఎక్సైజ్ ఎస్ఐ గారు అయితే రాగానే హనుమాన్ భక్తులను చూడగానే వెళ్ళిపోవడం మాత్రం చాలా దారుణమైన విషయం. ఏదైతే సమాధానం చెప్పవలసినటువంటి ఎక్సైజ్ సంబంధించిన అధికారులు లేకపోవడం చూస్తుంటే హుస్నాబాద్ యొక్క ఎక్సైజ్ కార్యాలయం ఏ విధంగా నడుస్తుంది అనేది ప్రజలకు స్పష్టంగా తెలియజేస్తున్నది. ఈ ఎక్సైజ్ కార్యాలయం ఉన్నా లేకున్నా ఒకటే అయిపోయింది. మూడు పువ్వులు ఆరు కాయల లెక్క ఏదైతే ఆరు వైన్స్లు అరవై అరవై బెల్ట్ షాపుల లెక్క అయిపోయినాయి. ఈ రోజు హుస్నాబాద్ నడి పట్టణంలో ఎక్సైజ్ ఆఫీస్ కు వెయ్యి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న వైన్స్లలో కూడా ఏదైతే అనుమతి లేని బెల్ట్ షాపులు నడుస్తా అంటే ఎందుకు ఊకుంటున్నారు, ఎంత లంచం తీసుకుంటున్నారని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అదే కాకుండా ఈ లంచాలకు అలవాటు పడ్డ ఎక్సైజ్ అధికారులే కానీ ఎక్సైజ్ కానిస్టేబులే కానీ ఏ కారణంగా ఇష్టం ఉన్నట్టు దాడి చేయడం కూడా ఈ తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలుస్తున్నాం. ఈ రోజు ఏదైతే ఆ హనుమాన్ భక్తుని మీద దాడి చేసి అటువంటి కానిస్టేబుల్ మీద చర్యలు తీసుకోవాలి డిపార్ట్మెంట్ వైజ్ గా. అలాగే ఏదైతే నాన్ ఆథరైజ్ గా నడుస్తున్నటువంటి వైన్స్ల మీద కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ, హనుమాన్ భక్తులకు రక్షణ కల్పించాలి. హనుమాన్ భక్తుని మీద దాడి చేసిన ఆయన మీద ఇరవై నాలుగు గంటల్లో సివిల్ పోలీసులు కానీ ఎక్సైజ్ పోలీసులు కానీ చర్యలు తీసుకోకుంటే రేపు హుస్నాబాద్ పట్టణ బంద్కు కూడా ఏదైతే హనుమాన్ స్వాములు మొత్తం కూడా ఆ, తెలి ఆ బంద్కు పిలిపిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.